కూటమి ప్రభుత్వం వచ్చినాక ఈ రాష్ట్ర ప్రజలందరూ ఎంతో సుఖశాంతులతో ఉన్నారు. అలాగే చెప్పిన సూపర్ 6 పథకాలు కూడా బ్రహ్మాండంగా అమలు చేస్తున్నారు కూడా. రాగానే పెన్షన్ పెంచారు, 3,000 నుంచి 4,000 రూపాయలు పెంచారు. అది కూడా 3 నెలల కాలం కలిపి 7,000 రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి కూడా వెళ్ళి ఎవరైతే సచివాలయ సిబ్బంది ఉండారో వారి ద్వారాగానే వాలంటీర్లు లేకుండా మరి సూపర్ 6 పథకాల్లో భాగమైన పెన్షన్లను పెంచడంలో ఇవ్వటంలో కూడా సక్సెస్ అయింది కూటమి ప్రభుత్వం. చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇద్దరూ కలిసి ఉండంగా మరి 15 సంవత్సరాల వరకు పరిపాలించే మద్దతు పవన్ కళ్యాణ్ గారు కూటమి ప్రభుత్వానికి ఇస్తామన్నారు. అభివృద్ధిలో దూసుకుపోతుంది కాబట్టి పవన్ కళ్యాణ్ గారు నమ్మారు కాబట్టి మరి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని యువతతో నింపి ఉద్యోగాల్ని కూడా ఈ యొక్క అమరావతిలో డెవలప్ చేసి, అలాగే ఇక్కడ రైల్వే స్టేషను అభివృద్ధి పనుల్లో భాగంగా అమరావతికి కొత్త రైల్వే స్టేషన్ తేవటం కానీ, మరి దానికి మంచి మంచి రోడ్లు మీరు వెళ్ళి చూసినా అట్లాగే ఉండేది. హైకోర్టు కట్టడం కానీ, సచివాలయం కట్టడం కానీ, మరీ ముఖ్యంగా పేద ప్రజలు భోజనం చేసే అన్నా క్యాంటీన్లు ప్రతి ఒక్క ఏరియాలో కూడా పెట్టి పేద బడుగు బలహీన వర్గాలకి అందుబాటులో 5 రూపాయలకి అన్నా క్యాంటీన్లు నిర్వహిస్తా మరి సూపర్ సక్సెస్గా దూసుకుపోతుంది. అలాగే గ్యాస్ సబ్సిడీ ఇస్తున్నారు. అలాగే చదువుకున్న పిల్లలందరికీ తల్లికి వందనం పథకం కింద ప్రతి ఒక్క పిల్లోడికి కూడా 15,000 రూపాయలు ఇచ్చింది కూటమి ప్రభుత్వం. మరి ఈ రకంగా వెళ్తున్నారు కాబట్టి మరి కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలుపుతా. మరి గత ప్రభుత్వంలో మీరు చూస్తూనే ఉండారు, నేను బటన్ నొక్కాను బటన్ నొక్కాను అని ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఎక్కడ డెవలప్మెంట్ మీద అతనికి అవగాహన లేక ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించాడు. రెండోసారి మీరు మోసపోకుండా కూటమి ప్రభుత్వానికి మద్దతు తెలపవలసిందిగా కోరుతున్నారు ప్రజలు.